Welcome to R L thirty news. G V M C అరవై ఐదో వార్డు వాంబే కాలనీ గరుడాద్రి కొండపై వెలిసిన వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల, ఆలయ చైర్మన్ దొడ్డి రమణ నేతృత్వంలో భారీ అన్నప్రసాదం, ఆలయ సేవకుల వారి ఆర్థిక సహాయంతో అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆలయ కమిటీ సభ్యులు ముఖ్య అతిథుల చేతుల మీదుగా అన్నప్రసాద వితరణ జరిగింది. ముఖ్య అతిథులు మాట్లాడుతూ గాజువాక ప్రాంతంలో ఉత్తర ద్వారంలో వెలిసిన వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయం ఒకటేనని అన్నారు. వెంకటేశ్వర స్వామిని కొలిచిన వారికి కోరిన కోరికలు ఏడు వారాల స్వామివారి దీక్షలు చేసి స్వామివారి దీక్ష చేసిన వారికి విదర్శనం ఉంటుందని అన్నారు. స్వామివారి కరుణా కటాక్షాలు మనందరిపై ఉండాలని కోరుకుంటున్నామని అన్నారు. ఆలయ అభివృద్ధి కోసం విరాళాలు ఇచ్చే దాతలు ఆలయ కమిటీ వారిని సంప్రదించవలసిందిగా కోరడమైంది. రేపు అమావాస్య సందర్భంగా కాలభైరవ స్వామికి ప్రత్యేక హోమం, అభిషేకాలు. ఈ కార్యక్రమంలో భక్తులు అందరూ పాల్గొని పునీతులు కావాల్సిందిగా కోరడమైంది. ఈ కార్యక్రమంలో Pettakota Raju, Olleti Nookaraju, G Kaliprasad, Ratnakumari, G Suresh, Kamala, G Devi, Chiranjeevi, Ranjit Singh, Babita, Saragadam Savitramma, Nagamani, Koviri Janaki, Bobbili Swathi, Lakshmamma, Chittamma, Mangamma, Saraswathi, Jyothi, Himaja, Varalakshmi, Latha, Gauri, Ramakumari, Panduri Aruna, K Bhavani, M Eswaramma, Chinnammalu, Chamundeswari మరియు ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు గాజువాక నియోజకవర్గంలో బీసీ రోడ్ భానుజీ తోట వాంబే కాలనీ చేస్తున్న శ్రీ శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వైకుంఠ వెంకటేశ్వర ఆలయంలో ప్రతి శనివారం అంగరంగ వైభవంగా జరుగుతున్న నిత్యాన్నదాన కార్యక్రమం ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల గారు, సేవకులు కంటకోట రాజు గారు, అలాగే ఆలయ మరొక రాజమాత మన జానకి గారు, కుమారి గారు, ఇక్కడ విచ్చేసిన సేవకులకి అందరికీ, కుమార్ గారికి, మా గోవింద గారు అందరికీ పేరు పేరున హృదయపూర్వక అభినందనలు చేస్తూ, ఈ ఆలయం అభివృద్ధి చెందిందంటే కేవలం భక్తులు సహాయ సహకారంతో జరుగుతుంది. కులమత రాజకీయాలకు సంబంధం లేకుండా శ్రీ శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి పిలిస్తే పలుకుతున్నాడు, అడిగితే ఆ వరాలు ఇస్తున్నారు. ఆపదలో ఆదుకునే వరాలు కూడా ఈరోజు కలియుగ వెంకటేశ్వర స్వామిని మీరు దర్శించుకోండి, మీ ఆపదలన్నీ ఆదుకోండి స్వామిగా పిలుస్తున్నారు. అలాగే మీరు ఏమి ఇవ్వకపోయినా మన దగ్గర ఏమీ స్వామి దగ్గరికి వెళ్ళి ఇవ్వాలని సంకల్పం లేదు. నారాయణ సేవ అంటారు. ఏ వరం వచ్చినా స్వామివారు సేవ చేసినా మీరు కోటి రూపాయలు ఇచ్చినంత మీకు ప్రతిఫలం పొందుతారు. మీ వెనకాల భగవద్గీతలో కూడా చెప్పే వంద కోట్లున్నా మీ పరలోక ప్రయాణం ఎవరు ఆపలేరు. అలాగే మీ దగ్గర ఎన్ని వేల మంది ఎన్ని వేల ఆస్తులున్నా మీ వెనకాల రావు. మీరు పది మందికి పెట్టిన భోజనం, మీరు చేసిన పుణ్యం మీ వెనకాల వస్తుంది. ఇటువంటి సేవ చేసుకునే భాగ్యం మీ అందరికీ ఉండాలని మరొకసారి ఆలయ సేవకులు ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ, ఈ సేవలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక అభినందనలు. అలాగే ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ద్వారా ఈ ఆలయం ఇంకా అభివృద్ధి చెందడం ఉండాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ, మరొకసారి రేపు జరగబోయే భారీ మహా కాలభైరవ స్వామి హోమ అభిషేకంలో పాల్గొని ఆ కాలభైరవ స్వామి అనుగ్రహం పొందాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ, ఓం నమో వెంకటేశ్వర నమః. ఓం నమో.
జై జై శ్రీమన్నారాయణ.
ఈ కలియుగంలో మన బాధలన్నీ తీర్చడానికి వాంబే కాలనీ కొండపై సాక్షాత్తు ఏడు అడుగుల శిల రూపంలో వెలసిన శ్రీమన్నారాయణుడే మన వెంకటేశ్వర స్వామి. ఏ బాధ చెప్పినా స్వామివారికి ఆర్తిగా అడిగితే విని మనల్ని బాధల నుంచి విముక్తి చేసిన నాయుడే శ్రీమన్నారాయణుడు. ఆ స్వామి కృపా కటాక్షాలు ఎప్పుడు మన అందరిలోని మనందరికీ ఉండాలని శ్రీమన్నారాయణుడు అనుభూతితో, స్వామివారి అనుగ్రహంతో, స్వామివారిని చూస్తే చాలు స్వామివారి అందరూ పుష్పాల వలె స్వామివారి చెంతకు చేరి స్వామివారి దివ్యాశీస్సులు పొందాలని సదా శ్రీ స్వామివారి సేవలో. జై శ్రీమన్నారాయణ.